ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఏం జరగబోతుంది, వీరికి ఎలాంటి అదృష్టం వస్తుంది, ఏ గ్రహాల వల్ల అనుకూలంగా ఉంటుంది అనే అంశాలు పూర్తిగా తెలుసుకుందాం. పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుంది, అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి పూర్తిగా ఈ వీడియోలో చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారిని ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి గురుడు. ధనస్సు రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి ఏ పని అయినా నచ్చకపోతే మధ్యలోనే ఆ పనిని వదిలేసి వెళ్తారు. మొహమాటం లేకుండా మాట్లాడతారు. అలాగే స్పష్టంగా వీరికి దగ్గర ఉండే లక్షణం. వీరికి నచ్చితే రాత్రి పగలు లేకుండా ఆ పనిని చేస్తూ ఉంటారు. అయితే వీరిని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. వీరితో మాట్లాడడం కూడా చాలా కష్టం. వారు వారి మాటని కింద పడకుండా ఉంటారు. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ రెండు రోజుల్లో ఒక అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వీరు ఇతరులతో ఎలా ఉంటారంటే వీరికి మర్యాద ఇస్తేనే వారితో కలిసి మాట్లాడతారు, లేదా మొహమాటం లేకుండా ముఖం మీదనే చెప్పేస్తారు. మీరు మీ మాట నచ్చలేదని చెప్పేస్తారు. అలాంటి వ్యక్తిత్వం ధనస్సు రాశి వారిది. ఇకపోతే ఈ కెరీర్ విషయానికి వస్తే ధనస్సు రాశి వారికి ఈ రెండు రోజుల్లో తమ కొత్త ఆలోచనలు, సానుకూల దృక్పథంతో అందరినీ ఆకట్టుకుంటారు. ఈ రెండు రోజుల్లో మీరు ఒక కొత్త ప్రాజెక్టులో ప్రారంభించడానికి మంచి సమయం, లేదా ఏదైనా క్లిష్టమైన సమస్య పరిష్కారం కనుగొనవచ్చు. మీ పనులను బాగా ప్రణాళిక చేసుకోండి. నిర్దిష్ట లక్షణాలను పెట్టుకొని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలలో శరీర అనారోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. అధికంగా ధనాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది.
అశాంతి నుండి బయటపడడానికి మీరు దైవ దర్శనం చేసుకోండి. స్నేహితుల సహాయం కూడా పొందుతారు. శివారాధన చాలా ముఖ్యం. అనారోగ్యం నుండి బయటపడడానికి మీరు శివారాధన చేయండి. శివునికి గంగాజలంతో అభిషేకం చేసి ఒక బిల్వపత్రం పెట్టండి చాలు, మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈ రెండు రోజుల్లో ధనస్సు రాశి వారు తమ ఖర్చులు పొదుపు విషయంలో సమతుల్యత పాటిస్తే ఆర్థిక పరిస్థితులు బాగానే ఉంటాయి. ఈ రెండు రోజులు సంబంధించిన బడ్జెట్ను తయారు చేసుకోండి. మీ ఆదాయం ఖర్చులను ఒక పద్ధతిలో నమోదు చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ జీతం నుండి కొంత డబ్బును పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. భవిష్యత్తుకు భరోసా ఉంటుంది. ప్రతి వారం మీ ఖర్చులను సమీక్షించుకోండి. ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నప్పుడు తొందరపడకుండా ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. ఏ నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి అడుగు వేయండి. లేదంటే అనవసరంగా నిందలు రావచ్చు. ఆరోగ్య విషయానికి వస్తే వ్యాయామం, విశ్రాంతి మధ్య సమతుల్యత పాటించండి. వారానికి కనీసం నాలుగు ఐదు సార్లు వ్యాయామం చేయండి. వేగంగా నడవడం చాలా మంచిది. కుటుంబ సభ్యులలో ప్రశాంతత ఉంటుంది. మీరు బయట ఎంత ఒత్తిడిలో, ఎంత ఇబ్బందిలో ఉన్నా ఇంటికి వచ్చేసరికి మీ టెన్షన్ అంతా మొత్తం పోతుంది. రెండు రోజుల్లో కుటుంబంలో చాలా ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో ఉన్నంతసేపు మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రెండు రోజుల్లో వీరి స్వభావం ఒక్క మాటలో చెప్పేది కాదు. వీరు నమ్మిన దారిలోనే వెళ్తారు. వీరు ఆకర్షణ కోసం, నిజాయితీ కోసం వెళ్తారు. నీతి నిజాయితీ పని పూర్తి చేయడం వీరి సహజ లక్షణం. కష్టపడి నిజాయితీ దారిలోనే వెళ్తారు. వీరికి జీవితం అంటే ప్రయాణం, అనుభవాల మధ్య, భావాల మధ్య, ఆలోచనల మధ్య ఒక నిరంతర సంచారంగా ఉంటుంది. అలాగే ధనస్సు రాశి వారికి మౌనం ఒక పాఠం. వీరి కళ్ళల్లో ఎప్పుడూ ఒక దూర గమ్యం మెరిసే ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు. కొత్త పనుల్లో, కొత్త ఆలోచనల్లో వీరు ఎల్లప్పుడూ ముందుగా ఉంటారు. అలాగే పాత ప్రేమ వ్యవహారాలకి దూరంగా ఉండండి. ఎందుకంటే అవి ప్రస్తుత ప్రేమ బంధంలో గొడవ సృష్టించగలవు. కాబట్టి పాత ప్రేమ వ్యవహారాలకి దూరంగా ఉండండి. ప్రేమ సంబంధాల్లో కాస్త ఒత్తిడి కలుగుతుంది. ప్రేమికుల మధ్య బ్రేకప్కి దగ్గరగా ఉన్న బంధం మరో రెండు రోజుల్లో సాధారణ స్థితికి వస్తుంది. ప్రేమకు సంబంధించిన ప్రతి సమస్యను సానుకూల దృక్పథంతో పరిష్కరించండి. ప్రేమికుల మధ్య చిన్న చిన్న సమస్యలు తొలగడానికి చిన్నపాటి ప్రయాణాలకు వెళ్ళడం లేదా కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించడం లాంటివి చేయాలి. ఇలాంటి పనులు మీ బంధాన్ని మరింత దృఢంగా మారుతుంది.
మీరు ఒంటరిగా ఉన్నట్లయితే ఏదైనా సామాజిక కార్యక్రమం లేదా వర్క్షాప్లో మీకు నచ్చిన వ్యక్తి తారసపడే అవకాశం ఉంది. మీ భావాలను నిస్సంకోచంగా వ్యక్తపరచండి. సరదాగా నవ్వుతూ గడపడం కూడా చాలా ముఖ్యం. ప్రేమ బంధంలో నమ్మకం, సంతోషం నిలబడాలంటే చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకోకండి. ఒంటరిగా ఉన్నవారు ఇతరులను పరిచయం చేసుకొని మీ కష్ట నష్టాలు వారికి పంచుకోండి. ఒంటరిగా ఉన్నామని ఫీలింగ్ కలగదు. మీ కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది కనుక కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. అలాగే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మంచి అవకాశం వస్తుంది. అదనపు ఆదాయ వనరులను అన్వేషించండి. ఈ ధనస్సు రాశి వారు మీ చుట్టూ ఉన్న వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వారితో మంచి సంబంధాలను ఏర్పరచుకోండి. ఇలా చేయడం ద్వారా మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. సానుకూల సమయం ఏర్పడుతుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో సమతుల్య సాధిస్తారు. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు మంచి ఇప్పుడు ఫలితాలను ఇస్తుంది. వీరు చెడ్డవారితో చెడ్డగా ఉంటారు, మంచివారితో మంచిగా ఉంటారు. ఎవరైనా వీరిని ఎగతాళి చేస్తే అస్సలు సహించరు. ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారు సోమవారం, మంగళవారం రోజుల్లో ఆవులకి ఆహారం పెట్టండి. దానివల్ల ఎంతో పుణ్యం వస్తుంది. మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. విద్యార్థుల విషయానికి వస్తే వీరు శ్రద్ధ పెడితే అన్నింట్లో విజయం సాధిస్తారు. ఈ రాశివారు అనవసరమైన ఆలోచనలు తగ్గించి చదువుపై శ్రద్ధ పెట్టండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎన్నో విజయాలు సాధిస్తారు.